కొంగ నిజంగా జపం చేస్తుందా? అవును, చేస్తుంది. ఈ మాట ఒట్టిగా రాలేదు. మీరు ఊహించని నిజం ఇది. కొంగ మనకు అందించే గొప్ప సత్యం ఒకటి ఉంది. అదేమిటో ఈ వీడియోలో చూద్దాం రండి. వేషాలేయటం, నాటకాలాడటం వంటి పదాలను ఎలా అయితే తృణీకార భావంతో ఉపయోగిస్తారో అలాగే కొంగ జపం అనే మాటను కూడా దొంగ జపం చేస్తున్నారంటానికి ఉపయోగిస్తారు. పైకి పూజ చేస్తున్నట్టుగా కనిపించినా అదంతా పై పై ఆర్భాటమే కానీ నిజానికి మనసులో అంతా ఆలోచనలే అని నిద్రపోతున్నట్టుగా నటిస్తూ అన్నీ వింటూ ఉండేవాడని కూడా కొంగ జపం చేస్తున్నాడు అంటారు. కొంగని చూసే ఉంటారు. అది చెరువు లాంటి నీటిలో ఒంటికాలు మీద నిలబడి కనిపిస్తుంది. అది నిజంగా జపం చేస్తుందా లేక పైకి నిశ్చలంగా ఉన్నా కూడా దాని మనసులో ఏవేవో ఎత్తులు వేస్తూ ఉంటుందా? అసలు జపం అంటే ఏమిటి? కొంగ ఏమైనా మంత్రాలు కానీ లేక నామస్మరణలు కానీ చేస్తుంటుందా? కొంగ నుంచి ఆ సమయంలో శబ్దాలేమీ బయటికి వినపడవే, కనీసం నోటి కదలికలు కూడా ఉండవు కదా. ఇప్పుడంటే వేర్వేరుగా అనుకుంటున్నాం కానీ పూర్వం పూజ, జపం, తపం, ధ్యానం, వ్రతం, క్రతువు, నోము ఇలాంటి దైవ చింతనతో చేసేవన్నీ ఒకదానికొకటి పర్యాయ పదాలుగా వాడేవారేమో. ఎందుకంటే ఏ పద్ధతిని అవలంబించినా చివరకు చేరుకునే దశ లేక పొందే ఫలితం ఒకటే, అదే తురీయావస్థ. భక్తిలోనూ నామజపంలోనూ తాదాత్మ్యత అంటారు, ధ్యానంలో సమాధి స్థితి అంటారు. రెండు ఒకటే. అందుకే కదలకుండా సగం కళ్ళు మూసుకొని నీటిలో ఒక కాలు మీద నిలబడి ఉన్న కొంగని జపం చేస్తోంది అని చమత్కారంగా అన్నట్లుగా అనిపిస్తుంది. కానీ అది నిజంగా నిజమే, కొంగ చేసే ధ్యానమే అని తెలిస్తే ఆశ్చర్యపోతారు. మన వాళ్ళు ఇలాంటి మాటల్లో ఒట్టిగా లేదు అని అర్థం చేసుకుంటారు. కొంగ చేసేది ధ్యానం ఎలా అవుతుంది? అది అక్కడ ఉన్నది చేపను పట్టుకోవటానికి చేప దొరకగానే వెళ్ళిపోతుంది. దాని ధ్యానం అని ఎలా అంటారు అని అంటారా? ఎక్కడుంటుంది, ఏం చేస్తుంది అన్నది ఒకసారి పరిశీలిద్దాం. కొంగ ఎక్కడ పడితే అక్కడ ఆ జపం చేయదు, అంటే ధ్యానం చేయదు. నిశ్చలమైన నీటిలోనే నిలబడుతుంది. నిశ్చలమైన నీటిలోనే చేపలు ఉంటాయి కనుక అక్కడ నిలబడితే దొరుకుతాయి, కానీ నీటి ప్రవాహంలో కాదు. అంటే కొట్టుకుపోతున్న చేపలు కాకుండా నిదానంగా ఈదుకుంటూ వచ్చే చేపలున్న చోట ఉండాలి. నీటి ప్రవాహంలో ఈ మన కొంగ కూడా నిలబడలేదనుకోండి, అది చేపలు సులభంగా దొరికే చోట నిలబడుతుంది. అక్కడికి పోయి నిలబడగానే చేప దొరికేస్తుందా? అయ్యో కష్టపడి వచ్చాడు ఈ కొంగ బావ అనుకుంటూ.
వేరే జీవరాశులు చరిస్తూ అపాయం ఉండే చోటకి చేపలు ఎందుకు వస్తాయి? నీరు నిశ్చలంగా ఉండాలి, అక్కడ సంచారం ఎక్కువగా ఉండకూడదు. అందువలన ఈ కొంగ ఏం చేయాలి? నిశ్చలంగా ఉండాలి. అక్కడ ఏమీ లేదన్నట్లుగా కదలకుండా ఉండాలి. అందుకే కనీసం కనుపాపలను కూడా కదిలించదు, అంత నిశ్చలంగా ఉంటుంది. ఎందుకంటే కదులుతూ ఉంటే చేపలు దగ్గరకు రావు కనుక. ఇదే మన ధ్యానంలో మొదటిగా చేయవలసిన పని. గందరగోళంగా ఉన్న చోట కాకుండా ఏకాంతంగా ఎటువంటి సంచారం లేని చోట నిశ్చలంగా కూర్చోవాలి. భౌతికంగానే నిశ్చలంగా ఉండలేని వాళ్ళు మానసికంగా ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతారు? అందువలన ముందుగా భౌతికంగా నిశ్చలంగా కూర్చోవాలి. అందుకు మన వాళ్ళు సూచించిన ఆసనాలు పద్మాసనం, సుఖాసనం లాంటివి. అవి శరీరాన్ని కదిలించకుండా ఉంచుకోగల ఆసనాలు. కింద కూర్చోవటం అంటే చాలామంది కాళ్ళ మీద కూర్చోవాలనుకుంటారు, అది తప్పు. కూర్చోవలసింది మేరుదండం మీద, అంటే మీ వెన్నుముక కింద అనే చోట మీరు కూర్చుంటారు. అలా మేరుదండం కింద ఆనాలంటే కాళ్ళను మడత పెట్టుకోవాల్సిందే, కానీ కూర్చునేది కాళ్ళ మీద కాదు అని అర్థం చేసుకోవాలి. కొద్దిగా అభ్యాసం చేస్తే అది ఎలా అన్నది తెలిసిపోతుంది. ముందుకి వెనక్కి, ఈ పక్కకి ఆ పక్కకి వాలి చూస్తే కాళ్ల మీద బరువు పట్టడం, ఒత్తిడి కలగటం లాంటివి జరుగుతాయి. ఎవరికి వారు చూసుకుంటే అలా ఒత్తిడి పడిన పాయింట్ ఒకటి దొరుకుతుంది. ఆ పాయింట్లో మీ బరువు కేవలం మేరుదండం మీద మాత్రమే పడుతుంది. అప్పుడు ఆ మేరుదండాన్ని నిటారుగా పెట్టుకుంటే ఆ ఒత్తిడి కూడా దాదాపు ఉండదు. అలా ఆ పాయింట్ని దొరికించుకొని ఆ తర్వాత మెడ తల కూడా మేరుదండానికి అలైన్ అయిపోయి, అంటే సరళ రేఖలో ఉండాలి. అలా కూర్చుంటే 3 గంటలైనా అలా కదలకుండా ఉండగలుగుతారు. ఆ స్థితిని ఆసన సిద్ధి అంటారు. ఆసన సిద్ధి మీరు అనుకునే దానికంటే చాలా అంటే చాలా త్వరగానే సిద్ధిస్తుంది. కనుక ఆసన సిద్ధి రావటం ధ్యాన సాధనలో మొదటి మెట్టు. కొంగకి ఆసన సిద్ధి లభించబట్టే అది కదలకుండా ఎంతసేపు అయినా ఉండగలుగుతుంది. అలా ఎంతసేపు ఉండాలి అంటే చేప దొరికేంత వరకు. చేప దొరక్కపోతే దానికే కదా కడుపు మాడేది. ఇక్కడ మనం ధ్యానంలో ఏం ఆశిస్తున్నాం, సిద్ధించకపోతే ఏం పోగొట్టుకుంటున్నాం అన్నది తెలియదు కనుక ఆధ్యాత్మిక కడుపు మాడటం అనేది తెలియటం లేదు. అందువలన ఎంతసేపు అలా కూర్చోవాలి అని అడుగుతుంటారు. సరే, ఆసన సిద్ధి లభించింది, ఆ తర్వాత ఏం చేయాలి, లేదా మన కొంగ ఏం చేస్తుందో చూద్దాం. ఏకాగ్రతతో ఉంటుంది. అంటే తన దృష్టిని నిలిపి ఉంచుతుంది. ఎక్కడ అంటే ముక్కు చివర్లో. ఎందుకు ముక్కు చివర్లో అంటే దానికి ముక్కుకి ఉన్న మూతి గట్టిగా వాడిగా ఉంటుంది. దాంతో పొడిస్తే చేప చచ్చిపోతుంది, లేదా దాన్ని తెరిచి ఆ రెండు భాగాలతోనూ చేపను నోట కరుచుకోగలుగుతుంది. కనుక దృష్టి అక్కడ పెడితే దానికి తిన్నగా ఉన్న ప్రదేశంలోకి వచ్చిన చేప బలవుతుంది.
ఏది, ఇక్కడ ఎన్ని చేపలున్నాయి, దేన్ని పట్టుకుంటే బాగుంటుంది అని నలువైపులా దృష్టి సారిస్తూ ఉంటే చేపలు దగ్గరకు వస్తాయా? ధ్యానంలో మనం కూడా మన నాసికాగ్రంలో దృష్టి నిలిపి ఉంచవచ్చు. లేదా కొందరు గురువులు సూచించినట్టుగా వివిధ నాడీ కేంద్రాల్లో దృష్టి నిలపవచ్చు. లేదంటే శైశవ ధ్యానంలో లాగా కడుపులో దృష్టి నిలిపి ఉంచవచ్చు. ఆ తర్వాత చేయవలసింది మనసును నిశ్చలంగా చేసుకోవటం. బయట వ్యవహారాలన్నీ ఎలాగూ మనసులో పెట్టుకోకూడదు. దాంతోపాటు ధ్యానం వల్ల కలిగే లాభాలను మనసులో పెట్టుకుని కానీ, లేక ఇతరులకు కలిగే ధ్యానానుభవాలను తాను పొందాలనే తపంతో కానీ ఉన్నట్లయితే మనసు నిశ్చలంగా ఉండదు. శరీరం లోపల ఏమాత్రం కదలికలు కలిగినా లేక ఏమైనా అంతర్నేత్రంలో కనిపించినా దానికి స్పందించినట్లయితే మనసు నిశ్చలంగా ఉన్నట్టు ఎలా అవుతుంది? ఎటువంటి భ్రమలు లేక ఏమైనా జరగబోతుందని ఎదురు చూడటం కానీ లేక ఆశించటం కానీ చేయకూడదు. కొంగ కూడా అంతే, సంపూర్ణ ఏకాగ్రతలో ఉంటుంది. ఎటువంటి ఆలోచనలు పెట్టుకోదు. నిన్న ఫలానా రకం చేపను తిన్నాను కదా, ఈరోజు మరో రకం చేపను తింటాను, లేదా నిన్న పచ్చి తిన్నాను, ఈరోజు ఎండలో వేడిగా ఉన్న బండరాయి మీద కాసేపు పెట్టి వేడెక్కిన తర్వాత తింటే ఆ మజాయి వేరు కదా అని అనుకుంటూ ఉంటే భౌతికంగా కదలకుండా ఉన్నా, కళ్ళు ఎదురుగానే చూస్తూనే ఉన్నా చేప వచ్చి కొంగ కాలి మీద తట్టి, కొంగమామ ఎలా ఉన్నావు అని పలకరించి వెళ్ళిపోయిన తర్వాత కొంగ స్పృహలోకి వచ్చి తెలుసుకుంటుంది. అప్పుడు నాలుక గరుచుకున్న ప్రయోజనమే ఉండదు. ఎదురుగా వచ్చిన మొట్టమొదటి చేపని తప్పించుకొనివ్వకూడదనుకుంటే దృష్టి అక్కడే పెట్టాలి. భౌతికంగానే కాదు, మానసికంగా కూడా దృష్టి అక్కడే ఉండాలి. అది చేసేది తన కడుపు నింపుకోవటానికే కదా, నేను ఇంకా హెచ్చు స్థాయిలో ఉన్నాను, అందుకే ధ్యానం చేస్తున్నాను అనుకుంటే దేనికోసం చేసినా ధ్యానం ధ్యానమే. ఏదో ఒక ఫలితాన్ని ఆశించే కదా చేస్తారు ఏ పని చేసినా. మనం మన నిరంతర ధ్యానానికి నిర్వచనం అనే వీడియోలో కూడా ఇదే చెప్పుకున్నాం. ఏ పనిలో ఉన్నా పరధ్యానం లేకుండా ధ్యానంలో ఉండాలని, ప్రతిరోజు ఫోన్ ఛార్జింగ్ చేసుకున్నట్టుగా ఆధ్యాత్మిక ప్రగతి కోసం ధ్యానం చేయాలని అని చెప్పుకున్నాం. ఫోన్ ఛార్జ్ చేసుకునేది దాన్ని వాడుకోవటానికే, అంతేగాని ఛార్జింగ్ చేసుకోవటమే పరమావధిగా భావిస్తారు ఎవరైనా. అందువల్ల ధ్యానం చేస్తున్నాను అని ప్రకటించుకోవాల్సిన పనేమీ లేదు. మీరు పొద్దున్నే పళ్ళు తోముకుని స్నానం చేసినట్టుగానే ధ్యానం చేయటం అంటే. కొంగ అక్కడ కదలకుండా నిలబడి ఉంది అంటే అది ఎవరి కోసమో కాదు, తన కోసమే, తన మనుగడ కోసమే, తనకు కావాల్సింది దొరికించుకునేందుకే, తన పబ్బం గడుపుకునేందుకే. అందుకే అది తన చేపను పట్టే అనుభవాలను ఎవరితోనైనా పంచుకోవటం కానీ, శబ్బాష్ అనిపించుకుని చప్పట్లు కొట్టించుకోవటం కానీ చెయ్యదు. కొంగ నుంచి మనకు తెలిసే గొప్ప సత్యం ఏమిటంటే, ఆధ్యాత్మికం వ్యావహారికం ఒకదానికొకటి విరుద్ధమైన కార్యాలు కావని, ఒకదానికి మరొకటి సహకరించుకుంటాయని. ఒకసారి విశాఖపట్నం దగ్గర ఒక గ్రామానికి ధ్యాన ప్రచారానికి పోయాను. 30 సంవత్సరాల క్రితం జరిగిన సంగతి ఇది.
ముందే ప్రోగ్రాం నిర్ణయించుకోవటం వలన గ్రామంలోని పెద్దలు జనాన్ని పోగు చేశారు. ఒక్కొక్కరు తమ వంతు ప్రసంగాలు చేస్తున్నారు. ఒక గంట అయిన తర్వాత వచ్చిన వాళ్ళు ఒక మహిళ లేచి, సార్, ఇది యేసుప్రభువా లేక సాయిబాబానా? ఇక్కడ తినటానికి ఏమైనా ఉంటుందా అని అడిగింది. అలా అని వాళ్ళు తినటానికి రాలేదు, కానీ ఆ ఏర్పాటు ఉందో లేదో తెలిస్తే ఇంటికెళ్ళైనా వంట చేసుకోవచ్చు కదా అన్నది ఆమె అభిప్రాయం అయి ఉంటుంది. అప్పుడు నాకు అనిపించింది, నిజంగా ఆధ్యాత్మికం అనేది కడుపు నిండిన వారికే కదా. రోజంతా పనిచేసి అలసిపోయి వచ్చిన మనిషి ఎటువంటి ఆధ్యాత్మిక సాధనలు చేయగలడు? అవసరాలకు నిర్వచనం అనేది ఏమీ లేదు, అంత కూడా లేదనుకోండి. కానీ మౌలికమైన అవసరాలు తీరితేనే ఏ సాధననైనా చేయగలుగుతారు ఎవరైనా. ధ్యానం చేయాలంటే పూట గడవటం కూడా అవసరమే కనుక దాని మీద దృష్టి పెట్టి ఆదాయాన్ని పెంచుకున్న తర్వాత దాంతోపాటు తన అవసరాలను కూడా పెంచుకోకుండా సమయాన్ని కేటాయించుకొని ధ్యానం చేస్తే ఆధ్యాత్మికంగా కూడా ఎదగలుగుతారు. ఏ మనిషి అయినా తన మనుగడ తన మీద ఆధారపడి ఉన్న వారి అవసరాలను గుర్తించి తన కర్తవ్యాలను నెరవేర్చుకోవాలే కానీ ధ్యానం వలన ఎన్నో శక్తులు వస్తాయి, ఇక నేనేమి చేయవలసిన పనుండదు అని అనుకుంటే రోజంతా ఫోన్ వాడకుండా ఛార్జింగ్ పెట్టే సంతృప్తి పడినట్టుగానే ఉంటుంది. చేప దొరికిన తర్వాత కొంగ దాన్ని పట్టుకొని రివ్వున ఎగిరిపోతుంది. కానీ ఇక్కడే బాగుంది, ఇలా ఒంటికాల మీద నేను చేపల కోసం ముక్కు మీద దృష్టిని సారిస్తూ ఉంటాను అనుకోదు కదా. సరే, మరి ఒంటికాల మీద ఎందుకు నిలబడటం? పూర్వకాలంలో కొందరు ఋషులు కూడా ఒంటికాల మీద నిలబడి తపస్సు చేసేవారని విన్నాం. మనసును ఎటూ పోనివ్వకుండా ఉంచుకునేందుకు ఇలాంటి పద్ధతులను పాటిస్తారు, ఏర్పాట్లు చేసుకుంటారు. పశువులను కాసే మనిషి ముళ్ళుకర్రని గడ్డం కింద పెట్టుకుని నిలబడతాడు. ఏమాత్రం ఆదమర్చి ఉన్నా తను కాసే గొర్రెలు మేకలు ఏ తోడేలు బారినో పడకుండా ఉండటం కోసం జాగ్రత్తగా కనిపెట్టుకుని చూసుకోవాలి కదా. ఏ పని లేకుండా ఉండటం వలన ఇతనికి కునికిపాట్లు వస్తే ఏమైనా జరగచ్చు కనుక గడ్డం కింద ముళ్ళుకర్రని పెట్టుకుంటే అది గుచ్చుకోకుండా చూసుకోవాలి కనుక ఎల్లప్పుడూ ఎరుకలోనే ఉంటాడు. కొంగ కూడా ఒంటికాల మీద ఉంటే అప్పుడు బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి, శరీరం కదలకుండా ఉండాలి కనుక దాని మనస్సు ఎక్కడికి పోదు. అందుకే చేప రావటమే ఆలస్యం, దాన్ని గభాల్లో పట్టుకుని అక్కడి నుంచి తుర్రుమంటుంది. మనం కూడా ఎరుకలో ఉంటూ పరధ్యానం లేని ధ్యానం చేస్తూ మన భౌతిక జీవితాన్ని గడుపుతూ మన శక్తి శరీరాన్ని ఛార్జ్ చేసుకునేందుకు ఆసన సిద్ధి పొంది ధ్యాన సాధన చేసుకోవచ్చు. చేప దొరకగానే కొంగ వెళ్ళిపోయినట్లుగా మనం కూడా మన భౌతికపరమైన కార్యక్రమాలు పూర్తవగానే రివ్వుమని మన ఆధ్యాత్మిక సాధనలోకి వెళ్ళిపోవాలి. ఏది ఏమైనా మనకి ధ్యానం క్లాస్ తీసుకున్న కొంగకి మనం ధన్యవాదాలు అర్పించుకోవాలి కదా. Thank you.